N nine T V Telugu news కి స్వాగతం. డాక్టర్ మౌమితపై అత్యాచారం చేసి హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని రాజమహేంద్రవరం ఐఎంఏ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. కోల్కతాలో డాక్టర్ మౌమిత ఘటనపై దోషులను తక్షణం పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. శనివారం హాస్పిటల్లో విధులు బహిష్కరించిన రెండు వందల మంది డాక్టర్లు, వైద్య సిబ్బంది రాజమహేంద్రవరం ఏవీ అప్పారావు రోడ్లోని రామాలయం సెంటర్లో రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు గురుప్రసాద్, కార్యదర్శి Pidugu Vijayabhaskar, doctor Anasuri Priyanka, doctor Ramaraju, doctor Karri Ramareddy, doctor Harika, doctor Lalitha మాట్లాడుతూ ఈ రిలే నిరాహార దీక్షలో FOGSI Rajahmundry chairperson Arunakumari, doctor Bhaskar Chowdary, doctor Kante Veeranna Chowdary తదితరులు పాల్గొన్నారు.
పై జరిగిన అత్యాచార సంఘటనను ఖండిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఐఎంఏ ఇచ్చిన బంద్ ఆచరించి రాజమండ్రిలో కూడా హాస్పిటల్స్లో ఓపీ సర్వీసెస్ అన్ని బంద్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీ సర్వీసెస్ యథావిధిగా కొనసాగుతున్నాయి. ఆ హత్యాకాండను నిరసిస్తూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. యాక్చువల్గా హత్య చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా కఠినంగా శిక్షించాలి. అది కాక డాక్టర్లపై జరుగుతున్న దాడులు నిరోధించే చట్టాలని మరింత కఠినతరం చేసి డాక్టర్ కమ్యూనిటీకి రక్షణ కల్పించాలి అని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తాం.
సార్, ఐఎంఏ పరిధిలో, రాజమండ్రి పరిధిలో చూస్తే ఇక్కడ నలభై ఇరవై మంది కానీ ఎక్కువ మంది లేరు. ఏంటి అంటే మీరు మద్దతు ఉందా లేకపోతే రాజమండ్రిలో మద్దతు లేదా?
పొద్దున పొద్దు పొద్దు పొద్దున్న నుంచి చాలామంది ఉన్నాం. రాత్రి ర్యాలీ వెయ్యి మందితో జరిగింది. రాత్రి ర్యాలీ అయ్యాక ఇవాళ బంద్ కార్యక్రమం. మేము మామూలుగా నిరసన దీక్ష చేస్తున్నాం. చాలామంది ఊళ్ళో ఉంటారు. అది
ప్రజల నుంచి మీకు మద్దతు ఉందా?
ఎందుకనగా చాలామంది P D S U, B R, A B V P, A S F union నాయకులు, రొటే రోటరీ మన పనిచేసే చోట సేఫ్ జోన్స్ క్రియేట్ చేయమని, రెండవది గవర్నమెంట్ హాస్పిటల్స్లో నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు పోలీస్ రక్షణ కల్పించమని డాక్టర్లకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను కఠినతరం చేయండి, రక్షణ కలిగించండి అని కోరుతున్నాం, అంతే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని చట్టాలు.
ప్రొటెస్ట్ చేస్తున్నామని కాదండి. నిర్భయ అయింది, దాని తర్వాత దిశ అయింది, దాని తర్వాత ఇది. బట్ ఎన్నో వీటికి మేము గొడవ చేస్తున్నాం, కానీ ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఇదంతా ఎప్పుడు ఆగుతుంది అంటే అత్యాచారం కేసులకి, రేప్ కేసులకి, రేపిస్టులకి ఎంత కఠినంగా శిక్ష విధించగలరో అంత కఠినంగా శిక్ష విధించాలి. పబ్లిక్గా వాళ్ళని పనిష్ చేయాలి. అప్పుడు ప్రతి మనిషిలో ఒక భయం పుడుతుంది కదా, ఆ భయం ఇంకొక ఆడదాన్ని ఏమోస్ట్ మా డిమాండ్ అది. అండ్ ఇప్పుడు అయిన కేసులో చాలా చాలా మిస్టేక్స్ జరిగాయి. ఓకే, ఏదైతే అభయ కేసు జరిగిందో కోల్కతాలో, P G doctor on duty in the hospital premises ఏదైతే రేప్ అండ్ మర్డర్ జరిగిందో వాటికి ఇప్పటిదాకా ఒక ఒకళ్ళని ఎవరినో నుంచో పెట్టారు. బట్ క్లియర్లీ అది గ్యాంగ్ రేప్ అని తెలిసింది. సో ఎవరెవరు పర్పెట్రేటర్స్ వాళ్ళకి కఠినంగా శిక్షలు విధించాలి. Okay, there is a lot of tampering of evidence. ఇదంతా జరిగింది. దీన్ని ఖండిస్తూ మేము నుంచున్నాము. ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ ఉండాలి, రేపిస్టులకి కఠినమైన శిక్షలు కావాలి. అండ్ సెకండ్, ఎప్పటి నుంచో మేము పోరాడుతున్నాము డాక్టర్స్కి ప్రొటెక్షన్ ఇవ్వమని. చాలా చాలా గవర్నమెంట్ కాలేజెస్లో చాలా చాలా దేశవ్యాప్తంగా అటాక్స్ జరిగాయి. ఆ అటాక్స్ జరిగినప్పుడల్లా ప్రతిసారి అడిగే డిమాండ్ ఒకటే, working C C T V cameras and protection in hospitals. మాకు మేము ప్రజాసేవ చేయ మమ్మల్ని మా జాబ్స్ చేయనివ్వండి ప్రశాంతంగా. మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఓన్లీ పేషెంట్లు తప్ప మా ప్రాణాల గురించి భయపడేటట్టు ప్లీజ్ సిచ్యువేషన్స్ తీసుకురాకండి. అది ఆడవాళ్ళకే కాదు అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది. దానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ప్రామిస్ చేశారు, దాన్ని ఇంకా కఠినంగా చేయాలి. హాస్పిటల్ అనేది ఒక సేఫ్ జోన్. డాక్టర్స్ ఎవరైతే ఆన్ డ్యూటీ ఉన్నారో వాళ్ళ మీదకి మాబ్స్ కానీ రావడము, అటాక్స్ చేయడము అది చాలా కామన్ అయిపోయింది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన ఆలోచన విధానం మారాలి. ఎలాగైతే మనము ఆడవాళ్ళకి రెస్పెక్ట్ అంటున్నామో, మేము అందరు డాక్టర్స్ ఏ ప్రొఫెషన్లో అయినా మిస్టేక్స్ ఉంటాయి, కానీ అలా అని చెప్పి ఎవరిని కూడా ఇంతలా అటాక్ చేయట్లేదు. ఇంతమంది డాక్టర్స్ ఈరోజు వచ్చారు. నిన్న వెయ్యి మందికి పైగా ప్రొటెస్ట్కి వచ్చారు. పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ అందరూ వచ్చారు. Because we are all vulnerable. మేము ఏ టైంలోనా హాస్పిటల్లో మీకు దొరుకుతాం. That doesn't mean మేము వీక్గా ఉన్నామని కాదు. మేము మా ఫ్యామిలీస్ని వదిలేసి మేము అక్కడ ఉన్నది మేము ప్రజాసేవ చేయడానికి మేము అనుకుంటున్నాము. మాకు ప్రొటెక్షన్ కావాలి.
గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు దాడులు జరుగు
అంటే జస్టిస్ జరగనట్టు లెక్క. ఏళ్ల మామూలు కేసెస్లో ఏళ్ల తరబడి జరిగినట్టు ఇలాంటివి వెంటనే సొల్యూషన్ రాకపోతే ఆ విక్టిమ్ యొక్క ఫ్యామిలీకి కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళకి చాలా నరకయాతన కింద ఉంటుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి మన పిల్లల్ని పెంచుకుంటాం, అలాంటిది వాళ్ళు ఇలాంటి దుర్ఘటన వల్ల ప్రాణాలు కోల్పోతున్నారంటే చాలా సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి మనకి ఈ రోజున. మళ్ళీ మళ్ళీ ఇదే విషయం మీద జనాలు ఇలా రోడ్డు మీదకి ఎక్కి న్యాయ చట్టాలు స్ట్రెంథన్ అవ్వాలని అనుకుంటున్నాను.
మేడం, రాజమండ్రిలో డాక్టర్లు హాస్పిటల్స్ ఎక్కువ అని అంటారు, కానీ చూస్తే ఇక్కడ ఈ ఉద్యమానికి డాక్టర్లు కరువు గారు, సిబ్బంది కరువు, ఎందుకు అలాగా?
పొద్దున్న తొమ్మిదింటి నుంచి జరుగుతుందండి, ఇక్కడ నిండిపోయి ఉంది మార్నింగ్ నుంచి అంతా. నిన్న నైట్ కూడా క్యాండిల్ ర్యాలీ అనేది ఆల్మోస్ట్ పదకొండింటి వరకు డాక్టర్స్ కానీ అందరూ ఉన్నారు. ఇప్పుడు కొంచెం పలచబడింది, ఎందుకంటే it was still one o'clock ఈ ప్రొటెస్ట్ అనేది మేము కంటెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎమర్జెన్సీస్ అనేవి ఆపలేదు కాబట్టి if at all ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటే డాక్టర్లు వెళ్ళి వస్తున్నారు. ఓపీడీ ఒక్కటే ఆపాం.
ఉన్నతాధికారుల దృష్టికి ఏమైనా మీరు తీసుకెళ్ళబోతున్నారు ఈ విషయాన్ని?
దేశం అంతా చూస్తుందండి ఏం జరిగింది అన్నది. ఇంకా పైకి ఉన్నతాధికారులకి అదే పనిగా తీసుకెళ్లాల్సిన పరిస్థితి కల్పిస్తున్నారు అంటే ప్రాబ్లం ఎక్కడుందా అనేది ప్రజలకి ఉన్నతాధికారులకే తెలియాలి.
విషయం మీరు ఖండిస్తున్నారా లేదా?
ఇది చాలా హేయమైన చర్య. ఎంతో మెరిట్ తోటి డాక్టర్ అభయ అని డాక్టర్ కోల్కతాలో మెడికల్ కాలేజ్లో తను అమ్మాయి ఒక సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్, ఇంకో పది నెలల్లో తన పీజీ కూడా ఫినిష్ చేసి చేయబోతుంది. ఎంతో మెరిట్గా వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో కలలు కన్నా కన్నారు, ఆ అమ్మాయి ఎన్నో కలలు కంది. నీట్లో ఒక చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి విపరీత చాలా మంచి మెరిట్లో వచ్చింది, సీట్ సాధించింది. అలాగే మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ కూడా సాధించింది. అలాగా తన జీవితం వెళ్తున్న తరుణంలో థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ, మా డ్యూటీస్ చాలా హెక్టిక్గా ఉంటాయండి ఎక్కడైనా. థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి జస్ట్ కునుకు తీద్దామని సెమినార్ రూమ్లోకి వెళ్ళిన పాపానికి అమ్మాయి మీద చాలా అమానుషంగా, కిరాతకంగా, జస్ట్ లైక్ యానిమల్స్, ఇంకా చెప్పాలంటే జంతువులైనా అంత హేయంగా చేయవు, మానవ మృగాలు. ఒక డ్రగ్ ఇన్ఫ్లుయెన్సా ఏంటన్నది అవన్నీ బయట.